అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. 2025 సంవత్సరంలో ఏ రాసుల వారికి డబ్బులు, ఉద్యోగంలో కలిసి వస్తుందో, ఉన్నత స్థాయికి చేరుకుంటారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త సంవత్సరం 2025లో చాలామంది జీవితాల్లో మార్పులు సంభవించనున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారికి ఆదాయం అభివృద్ధి చెందుతుంది. మరికొన్ని రాశుల వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్తో పాటు వేతనం పెరిగే అవకాశం ఉంది. 2025 కొత్త సంవత్సరంలో ఏ రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆర్థిక విషయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి 2025 సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుంది. వృత్తిపరంగా కీలకమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు 2025లో అనుకూలంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలిసొస్తుంది. కెరీర్ పరంగా పురోగతి ఉంటుంది. మీ నిర్ణయాలను ఊహాత్మకంగా అభివృద్ధి చేస్తారు. ఆర్థిక పరంగా కొన్ని లాభాలు ఉంటాయి. ఈ ఏడాది సొంతిల్లు కల నెరవేరే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరిగినా సంతృప్తికరంగానే ఉంటుంది. నిరుద్యోగులకు ఆశించిన జాబు వస్తుంది. మొత్తంగా పరిశీలిస్తే ఏ పని తలపెట్టినా విజయవంతంగా పూర్తవుతుంది. రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి 2025 సంవత్సరంలో స్థిరపడే అవకాశం ఉంది. నెట్ వర్కింగ్ రంగంలో పనిచేసేవారు కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వచ్చే అవకాశము ఉంది. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొన్ని కొత్త ప్రాజెక్టులు చేసేందుకు ఒప్పందం చేసుకుంటారు. కాంట్రాక్టులు వ్యాపారస్తులకు ఈ ఏడాది ద్వితీయార్థంలో కలిసి వస్తుంది. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు 2025లో వేతనం పెరిగే అవకాశం ఉంది. మీరు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. కొత్త వస్తువులు కొనే అవకాశంతో పాటు విద్యార్థులకు అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి 2025 సంవత్సరం చాలా మంచి అవకాశాలు వస్తున్నాయి. ఏప్రిల్ తర్వాత ఈ రాశి కెరీర్లో పురోగతి ఉండే అవకాశం ఉంటుంది. అయితే కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ఈ రాశి వారు అన్ని రంగాల్లో మంచి ప్రావీణ్యతను సంపాదిస్తారు. వీరు చేపట్టిన పనుల్లో కొద్దిపాటి ఆటంకాలు వచ్చినా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ఖర్చు పెట్టాలని పండితులు సూచిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, సినీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఓవరాల్గా పరిశీలిస్తే ఈ రాశి వారికి కొన్ని ఆటంకాలు ఎదురైనా చివరి నిమిషంలో మీరే విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. 2025 సంవత్సరంలో ఈ రాశి వారు కొన్ని కొత్త సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంది. భవిష్యత్తుకు కావలసిన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఇప్పటి వరకు ఉన్న అప్పులను 2025 నవంబర్లో తీర్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ ఏడాది ఈ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి.
ఆదాయం పెరుగుతుంది, అలాగే ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగస్తులు కంపెనీ పనిపై విదేశాలకు వెళ్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా బరువు బాధ్యతలు పెరగడం, ఒత్తిడి ఎక్కువ కావడం వంటివి జరుగుతాయి. వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో కాస్త అప్రమత్తంగా ఉండాలి. 2025 ఏడాదంతా కాస్తంత సంతృప్తికరంగా, అనుకూలంగానే సాగిపోతుంది. సింహరాశి. 2025 ఏడాదిలో ఈ రాశి వారికి కొత్త అవకాశాలతో సరికొత్త సవాళ్లు కూడా ఎదుర్కొనున్నారు. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వ్యక్తిగత సమస్యలతో పాటు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అయితే గురుడు 10, 11వ స్థానంలో రవాణా చేయడం వల్ల ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మార్చి నెలలో వృత్తిపరమైన సంబంధాలు బలోపేతం అవుతాయి. ఉద్యోగం మారే అవకాశం ఉంది. ఈ రాశివారికి ఈ ఏడాదంతా కొద్దిగా అనుకూలంగానే సాగిపోతుంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ప్రథమార్థంలో ఆర్థిక పరిస్థితి మధ్య మధ్య ఇబ్బంది పెడుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సానుకూల పడతాయి. కుటుంబ సభ్యుల నుంచి గుడ్ న్యూస్ వింటారు. కన్యారాశి. ఈ రాశివారు 2025 సంవత్సరంలో కొత్త సంబంధాలను ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతారు. ఉద్యోగస్తులకు కొన్ని ప్రతికూలతలు ఏర్పడే అవకాశం ఉంది. పనిభారంతో ఆఫీసులో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా కొంత ఆందోళన కలిగినా సమయానికి డబ్బు చేతికి అందుతుంది. పూర్వీకుల ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆ నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం రాకపోయినా ఏదో ఒక ఉద్యోగం వస్తుంది. తులారాశి. ఈ రాశి వారికి 2025లో కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. మే తర్వాత మీ కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. గురుడు ప్రభావంతో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే శనిదేవుడు మార్చి వరకు ఉద్యోగాలకు కొన్ని ఆటంకాలను కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు పనిచేసే ప్రాంతంలో అధికారులతో సమన్వయాన్ని కొనసాగించాలి. అనేక మార్గాల్లో ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఉద్యోగాలకు, నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అయితే కొందరు స్నేహితుల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి 2025 మార్చి 29 తర్వాత కష్టాల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలు సానుకూల ఫలితాలు ఉంటాయి. డబ్బు విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశము ఉంది. దీంతో ఆర్థిక నిర్వహణ కష్టం సాధ్యంగా మారుతుంది. కాబట్టి ఖర్చులు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. జీవిత భాగస్వామితో ఆనందం ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి.
నిరుద్యోగులకు ఉద్యోగ యోగము ఏర్పడుతుంది. కొన్ని శుభపరిణామాలు చోటు చేసుకునే అవకాశము ఉంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు జీతంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి స్థానచలనం ఉంటుంది. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారికి 2025 సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యక్తిగతంగా శుభ ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా సానుకూల ఫలితాలతో దూసుకెళ్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్తో ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. పూర్వీకుల ఆస్తి రావడంతో ఆదాయం పెరుగుతుంది. నిరుద్యోగులు విదేశీ ఉద్యోగులు సంపాదించే అవకాశం ఉంది. విదేశాల్లో స్థిరపడడం కూడా జరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. కుంభరాశి వారికి 2025 సంవత్సరం ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆదాయం బాగా పెరుగుతుంది. వ్యక్తిగత, కుటుంబ సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. కెరీర్ పరంగా శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలు ఉంటాయి. పెట్టుబడుల మీద మంచి లాభాలు అందుకుంటారు. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనవసర ఖర్చుల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. నెక్స్ట్ మీనరాశి. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మార్చి తర్వాత కొన్ని ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశము ఉంది. మే తర్వాత సమస్యలు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం తగ్గే అవకాశం కూడా ఉంది. కెరియర్ విషయంలో ఆశించినంతగా ఉండదు. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తుల విషయంలో లాభాలు రాకపోయినా నష్టాలు ఉండవు. ఈ ఏడాది అక్టోబర్ తర్వాత పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. చూసారు కదండి, 12 రాసుల వారికి ఉద్యోగం, వ్యాపారం విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.